గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీని విజయవాడ పటమట పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ రాయదుర్గంలోని మైహోం భుజాలో తన నివాసంలో ఉన్న ఆయన్ని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో అరెస్ట్ చేసి విజయవాడకు తరలించారు. గన్నవరం టీడీపీ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్గా చేస్తున్న సత్యవర్ధన్ను బెదిరించి తప్పుడు వాంగ్మూలం ఇప్పించారని వంశీపై ఫిర్యాదు నమోదైంది. దీంతో కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల కింద వంశీని అరెస్ట్ చేసిన పోలీసులు మొదట విజయవాడలోని భవానీపురం పీఎస్కు తరలించారు. అక్కడి నుంచి మరో వాహనంలో వంశీని పటమట పోలీస్ స్టేషన్కు తరలిస్తున్నట్లు తెలిసింది. ట్విస్ట్ మీద ట్విస్టుతో గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో సీన్ రివర్స్ అయింది. ఫలితంగా మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని విజయవాడ పటమట పోలీసులు అరెస్ట్ చేశారు. ఉదయం హైదరాబాద్ రాయదుర్గంలోని వంశీ నివాసంలో ఆయన అరెస్ట్ చేసే సమయంలో నాటకీయ పరిణామాలు జరిగాయి. రాయదుర్గం సమీపంలోని అపార్ట్మెంటులో వంశీ ఉన్నారని తెలుసుకుని విజయవాడ పటమట పోలీసులు అక్కడికి చేరుకున్నారు. వంశీ ఉండే ప్లాట్లోకి వెళ్లి అరెస్టు విషయాన్ని ఆయనకు తెల్లవారుజామున ఐదున్నర గంటలకు సమాచారం ఇచ్చారు. ఎందుకు అరెస్టు చేస్తున్నారంటూ కొద్దిసేపు పోలీసులతో ఆయన వాదనకు దిగారు. గన్నవరం కేసులో కోర్టు తనకు ముందస్తు బెయిల్ ఇచ్చిందన్న విషయాన్ని ఆయన పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. దాడి కేసులో కాదు, మిమ్మల్ని ఎస్సీ ఎస్టీ కేసులో అరెస్టు చేస్తున్నామంటూ అరెస్టు వారెంట్ చూపారు. గన్నవరం తెలుగుదేశం కార్యాలయ ఉద్యోగి సత్యవర్ధన్ను బెదిరించిన కేసుమే నమోదైందని, మాతో రావాలంటూ వంశీకి పోలీసులు స్పష్టం చేశారు. దీంతో డ్రెస్ మార్చుకుని వస్తానని చెప్పడంతో పోలీసులు అంగీకరించారు. డ్రెస్ మార్చుకుని వస్తానన్న వంశీ చాలాసేపటి వరకు బయటకు రాలేదని తెలుస్తోంది. ఈలోపు అరెస్టు చేసేందుకు పోలీసులు వచ్చారనే విషయాన్ని కొందరు వైసీపీ నాయకులు అనుచరులకు వంశీ సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. దాదాపు గంట సేపు ఆయన బెడ్రూమ్ నుంచి బయటకు రాలేదు. వంశీ అరెస్టు సమాచారాన్ని ఏపీ పోలీసులు ముందస్తుగానే రాయదుర్గం పీఎస్కు సమాచారం ఇచ్చారు. వంశీపై ఉన్న కేసు వివరాలన్నీ రాయదుర్గం పోలీసులకు తెలిపారు. వంశీని ఏ ఏ కేసుల్లో అరెస్టు చేస్తున్నారో తెలియజేస్తూ ఆ వివరాల్ని ఆయన భార్యకు నోటీసు రూపంలో పోలీసులు ఇచ్చారు. అనంతరం వంశీని అరెస్టు చేసి విజయవాడకు తరలించారు. సత్యవర్ధన్ గన్నవరం టీడీపీ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నారు. గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో ఫిర్యాదుదారుడైన సత్యవర్ధన్ ఇటీవల విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక న్యాయస్థానంలో హాజరై తనకు ఈ కేసుతో సంబంధం లేదంటూ అఫిడవిట్ సమర్పించారు. ఆ తర్వాత సత్యవర్ధన్ను వంశీ బెదిరించి దాడులకు తెగబడ్డాడని, కిడ్నాప్ చేశారని పోలీసులు కేసు నమోదు చేశారు.